Welcome to M V News. S C హాస్టల్లో విద్యుత్ షాక్కు గురై విద్యార్థి మృతి. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం జోగంపేట ఎస్సీ హాస్టల్లో విద్యుత్ షాక్కు గురై విద్యార్థి మృతి చెందాడు. గొలుగొండ మండలం బుడ్డలపాడుకు చెందిన తూపిరి నా నాగరాజు స్థానిక ప్రభుత్వ పాఠశాలలో ఏడో తరగతి చదువుతున్నాడు. ఆదివారం బట్టలు ఉతుక్కుని ఆరేసుకోవటానికి చెట్టు ఎక్కి ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కు గురయ్యాడు. గత కొన్నాళ్లుగా భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో విద్యార్థులు మీదకు ఎక్కకుండా ఉండేందుకు వార్డెన్ మెట్లపై ముళ్ల కంచె వేశారు. అయితే బట్టలు ఆరేసేందుకు వెళ్లే క్రమంలో ఈ ప్రమాదం చోటుకు చోటు చేసుకుంది. అయితే ఘటన జరిగిన తర్వాత మృతదేహాన్ని నర్సీపట్నం ప్రాంతీయ ఆసుపత్రికి ఆటోలో తరలించారు. ఆసుపత్రికి చేరాక ఎవరూ పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారంటూ ఎస్ఎఫ్ఐ యూనియన్ ప్రతినిధి గీతాకృష్ణ ఆరోపించారు. కనీసం వార్డెన్ సైతం రాకుండా దాగుడు మూతలు ఆడుతున్నారని అన్నారు. బీఎస్పీ నాయకుడు బొట్టా నాగరాజు మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందని అన్నారు. ప్రస్తుతం రాత్రి అయినా సరే బొట్టా నాగరాజు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
ఒకసారి కంచాలు కడుక్కుంటే వెళ్ళేటప్పుడు గోడ కూడా కొడుతుంది. ఎప్పుడు కొడుతుందో చెప్పలేము.
తమ్ముడు ఇప్పుడు బండి.
డాడీ ఒక దెబ్బ నా కొట్టలేదు. నా ముద్దులు కొడుకే, నా పెద్ద కొడుకే కొట్టోలము, నా చిన్న కొడుకు ఘోరము.
చాలా ఘోరం ఇది. ఇప్పుడు నేరస్థలానికి వెళ్తున్నాము. వెళ్ళి ఏది జరిగిందో మేము చూసొస్తాం. ఓకేనా? అంతవరకు సమయం పాటించండి.
బాబా, నాకేమన్నా నా కొడుకే వందలే బాబా, నా బంగారం ఎలా ఉన్నాయి బాబా.
ఓకేనా? మా నాన్నగారు గారు వెళ్ళి చూసొస్తే కానీ మాకు ఏం అర్థం అవ్వదు. ఓకేనా? మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ వస్తాం.
దగ్గర ఆరు నెలల కిందట వేసాడు.
నాకు తెలుసు సార్, కాదంటలేదు. ఇప్పుడు ఇంత హాస్టల్ ఇంతలా జరిగింది, ఒకడన్నా పట్టించుకునే నాదుడు లేడు కదా సార్. ఇప్పుడు ఒక విద్యార్థి ప్రాణం పోయింది, ఎవడన్నా తీసుకొస్తారా అతన్ని? ఆ.
కొడుకు చచ్చిపోయినా కావాలి, ఒక్కరు రాలేదు.
సార్ ఇప్పుడు ఎస్సీ వెల్ఫేర్ అతను ఉన్నారు కదా సార్, ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ గారు ఉన్నారు. ఆ వార్డెన్ గారు ఇక్కడ ఏరి ఇంత జరిగింది, మాకు ప్రాణం పోయింది అతనికి ఇంతలా జరిగింది, వాళ్ళు పట్టించు
బాధ్యత తీసుకోవాలి కదా సార్. హాస్పిటల్కి ఇంకా అంబులెన్స్ మీద పంపించాలి
ఎస్ సంతోష్ కుమార్ పైన ఏమో నేను బట్టలు ఉతికేసి ఆరేస్తానని వెళ్ళాడు. నేనేమో బట్టలు మార్చుకొని వస్తానని వెళ్ళాను. వెళ్ళేసరికి వాడు కళ్ళు తిరిగి పడిపోయాడు అనుకున్నాను. ఆడికి లాగుదాం అనుకుంటే ఏమో సాకు కొట్టింది నాకు కూడా. అందుకు భయపడి అన్నయ్యతో చెప్పాను. అప్పుడేమో అన్నయ్య మెయిన్ ఆపి బయట లా లాగేటప్పుడు.
ప్రాణాన్ని పోగొట్టేసి
చూసాము.
సార్, చూసారు, ఓకే.
నెక్స్ట్ ఎక్కడెక్కడ నేరం జరిగిందో నేరస్థానానికి వెళ్ళి ఎవరెవరు ఉన్నారో ఏంటని మేము ఎంక్వైరీ చేసుకుని మేము మా తరఫున న్యాయం మీకు చేస్తాం. మాకు సహకరించండి.
చూస్తాం సార్. నా బంధువుగా నేను మేము ఫీల్ అవుతున్నాం.
సార్ మీరు చేసింది మీరు చేయండి, మేము చేసింది మేము చేస్తాం సార్.
మా బంధువుగా బంధువుగా ఒక సాటి మనిషిగా, చిన్న పిల్లోడండి,
విద్యార్థి సంఘం.
సార్.
భావితరాలకు పౌరుడండి, మీకు తెలీదా ఏంటిది?
బ్రదర్ బ్రదర్ ఒకసారి బ్రదర్ బ్రదర్ ఒకసారి బ్రదర్ ఒకసారి సార్, మేము మీరు మీ అంత స్థాయి వాళ్ళు, మేము చిన్న వాళ్ళండి. ఎంతో పదో తరగతి డిగ్రీ చదువుకున్నామండి.
ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి. We want justice. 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 అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. దళిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, దళిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. నిర్లక్ష్యం వ్యవహరించిన అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. దళిత కుటుంబానికి న్యాయం చేయాలి, దళిత కుటుంబానికి న్యాయం చేయాలి. నిర్లక్ష్యం వ్యవహరించిన వాటిని సస్పెండ్ చేయాలి, నిర్లక్ష్యం వ్యవహరించిన వాటిని సస్పెండ్ చేయాలి. దళిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. అధికారులు మండి వైఖరి, అధికారులు మండి వైఖరి, అధికారులు ఇమీడియట్ ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలి. ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలి. ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలి. ఎస్టీ ప్రాణాలు అంటే లెక్కలేదా మీకు? ఆదివాసీ ప్రాణాలు అంటే లెక్కలేదా మీకు? అధికారులలో ఆదివాసీ ప్రాణాలు అంటే లెక్కలేదా మీకు? అధికారులలో ఆదివాసీ ప్రాణాలు అంటే లెక్కలేదా మీకు? అధికారులు ఇక్కడికి వచ్చి బహుజన బట్ట నాగరాజు ఇక్కడ బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు మా బహుజన ఆనుముత్యమైనటువంటి మా దర్వీదు ఆ గొలుగొండ మండలం జోగంపేట హాస్టల్లో ఏడో తరగతి చదువుతూ ఉన్నాడు. చదివే క్రమంలో అక్కడ వాటి నిర్లక్ష్యం వైఖరి వల్ల ఈరోజు కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. అంటే ఏడో తరగతి చదివే కుర్రోడు చనిపోయాడంటే ఆ కుటుంబానికి తీరని లోటు. ఇది ప్రభుత్వానికి ముఖ్యంగా ప్రభుత్వం హత్య అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అది శిథిల శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి బిల్డింగ్లో హాస్టల్ ఎలా మీరు రన్ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు నాడు నేడు అని చెప్పేసి లక్షలు లక్షలు పిల్లలు లేనటువంటి స్కూల్లో పోస్తూ ఉన్నారు, దాన్ని తయారు చేస్తూ ఉన్నారు. రాత్రి పగలు ఉన్నటువంటి మా ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుతున్న హాస్టల్ ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే ఆదివాసుల ప్రాణాలైనా ఎస్సీల ప్రాణాలైనా ఈ ప్రభుత్వాన్ని కానీ ఈ అధికారులు కానీ లెక్కలేదా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో నర్సీపట్నంలో ఆర్డీఓ గారు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎంఏ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడికి వచ్చి మా దర్వీద్ కుటుంబానికి ఈ ప్రభుత్వం తరపు నుండి హామీ ఇవ్వాలి, భరోసా ఇవ్వాలి, ఈ కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి, అలాగే యాభై లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి మేము బీఎస్పీ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఇక్కడి నుంచి శవాన్ని తీసుకొని వెళ్ళేదే లేదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ పత్రికా మిత్రుల ద్వారా అలాగే ఇది ఈ ఉన్నతాధికారులకి హెచ్చరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. We want justice. We want justice. ఉన్నతాధికారులు వచ్చి సమాధానం చెప్పాలి. చెప్పాలి. సావు కారణమైన వాటిని ఇమీడియట్ సస్పెండ్ చేయాలి.